పేదరికం లేని భారతదేశం లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు జరుపుతోంది. పథకాల అమలుపై ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు దేశవ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. హన్మకొండ జిల్లా కేంద్రంలోని శాయంపేట ప్రజలు కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రచార కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇది మేము ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగిందండి. మెయిన్గా ఎందుకు అంటే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర గురించి ఆయుష్మాన్ భారత్ కింద మేము ఎవరైతే హెల్త్ కార్డ్స్ కావాలో అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఆయుష్మాన్ భారత్ కింద మేము బీపీలు, షుగర్లు, ఇంకేమన్నా ఆరోగ్యకరమైన సమస్యలు ఉంటే అన్నిటికీ పరిష్కారం చేయడం కూడా జరుగుతుందండి ఇక్కడ.
నేను ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్తే వాళ్ళు అబా కార్డు గురించి దాని యొక్క ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకటి ఆధార్ కార్డు, దానికి బ్యాంకు ఒక మొబైల్ నెంబర్, మొబైల్ తీసుకుపోయినాను. దానికి ఆధార్ లింక్ ఉన్న మొబైల్ కార్డు తీసుకురమ్మన్నారు. దాన్ని తీసుకెళ్ళి నేను మనకు వాళ్ళు నా యొక్క అప్డేట్ నాకు ఆధార్ కార్డుతో లింక్ చేసిండ్రు. చేసినప్పుడు దానికి నాకు ఓపీడీ వచ్చింది. నాకు వాళ్ళు చెప్పిండ్రు దీని గురించి. దానికి ఒక పద్నాలుగు నంబర్ల డిజిట్ నెంబర్ నాకు వచ్చింది. దాంతో మాకు హెల్త్ కార్డు నాకు ఇష్యూ అయింది.
నేను మెడికల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తా. నా అకౌంట్ ఎస్బీఐ ములుగులో ఉన్నది. సురక్ష బీమా యోజన పథకం కింద సంవత్సరానికి ఇరవై రూపాయలు కట్ అవుతున్నాయి. నాకు ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు నా కుటుంబ సభ్యులకు రెండు లక్షల రూపాయలు లాభం జరుగును.